అందరికీ నమస్కారం. నాగేంద్ర శర్మ గారు ఫేస్బుక్లో మంచి మంచి విషయాలు, మనిషికి సంబంధించినటువంటి, మానవత్వానికి సంబంధించినటువంటి విషయాల్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. వాటిల్లో నాకు చాలా బాగా నచ్చింది ఇది. దీన్ని నా గళం ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. పునర్విత్తం పునర్మిత్రం పునర్భార్య పునర్మహి ఏతత్ సర్వం పునర్లభ్యం న శరీరం పునః పునః. ఇదేంటి, ఏదో మంచి విషయాలు చెప్తానని పద్యాల్లోకి వెళ్ళాడు, శ్లోకాల్లోకి వెళ్ళాడు అని అనుకోకండి. ఇదేమంత అర్థం కాని విషయం కాదు, కొరుకుడు పడని విషయం అంతకన్నా కాదు. పునర్విత్తం పునర్మిత్రం పునర్భార్య పునర్మహి ఏతత్ సర్వం పునర్లభ్యం న శరీరం పునః పునః. పోయిన ధనం మళ్ళీ చేరుతుంది, దూరమైన మిత్రుడు చేరువవుతాడు, భార్య గతిస్తే మరొక భార్య లభిస్తుంది, భూసంపద మళ్ళీ ప్రాప్తిస్తుంది, పోయినవన్నీ మళ్ళీ తిరిగి రాబట్టుకోవచ్చు. కానీ శరీరం మాత్రం మళ్ళీ మళ్ళీ రాదు. అందుకే శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. కేవలం శరీరం ఉంటేనే ధార్మిక పనులు చేయవచ్చు, శరీరం ఉంటేనే నాలుగు మంచి పనులు చేసే అవకాశం వస్తుంది, శరీరం ఉంటేనే హితవాక్యాలు చెప్పవచ్చు. ఏ పని చేయడానికైనా శరీరం కావాలి. కనుక శరీరాన్ని రక్షించుకోవాల్సింది మానవ జన్మ వచ్చిన మనమే. జంతువులకు శరీరం ఉంటుంది, కానీ వాటికి ఆలోచన ఉండదు. పైగా ఆలోచన కలిగినా దాన్ని అమలు చేయటానికి శరీరం సహకరించదు. బుద్ధి, ఆలోచన ఉండేది మనుషులకే కదా. వాటిని అమలు చేసే నైపుణ్యము మనుషులకే ఉంటుంది. కనుక మనం అందరూ శరీరాన్ని కాపాడుకోవాలి. అతిగా తిన్నా, అతిగా ఆలోచించినా, అతిగా సుఖం కలిగించినా, అతిగా దుఃఖం కలిగించినా, ఏదైనా అతి చేస్తే అతి సర్వత్ర వర్జయేత్ అంటారుగా, అలాగ శరీరం కాస్త పుట్టుక్కుమంటుంది. ఇక శరీరం చేజారిపోయాక చేసేది ఏమీ ఉండదు. కనుక ముందు శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. దీనికి సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింసలను పాటించడమే మహా ఔషధంగా పనికొస్తుంది అని చెప్పచ్చు. విస్తరాకు, దీని గురించి చూడండి. విస్తరాకును ఎంతో శుభ్రంగా ఉంచుకుని నీటితో కడిగి నమస్కారం చేసుకుని భోజనానికి కూర్చుంటాం. భోజనం తినే వరకు ఆకుకు మట్టి అంటకుండా జాగ్రత్త వహిస్తాం. తినిన మరుక్షణం ఆ విస్తరాకును మడిచి దూరంగా పడేసి వస్తాం. మనిషి జీవితం కూడా అంతే. ఊపిరి పోగానే ఊరి బయట పారేసి వస్తారు. విస్తరాకు పారేసినప్పుడు సంతోషపడుతుంది. ఎందుకంటే పోయే ముందేనా ఒకరి ఆకలిని తీర్చటానికి తను ఉపయోగపడ్డాను అన్న తృప్తి ఆ ఆకు ఉంటుంది. విస్తరాకున్న ముందు ఆలోచన భగవంతుడు మనుషులకు కూడా ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు చెయ్యండి మిత్రులారా. మరి ఎప్పుడో చేద్దాం అనుకుని వాయిదా వేయకండి. ఆ అవకాశం మళ్ళీ వస్తుందని అనుకుంటే కొండ ఎప్పుడైనా పగలచ్చు. అప్పుడు విస్తరాకున్న తృప్తి కూడా మనకు ఉండదు. ఎంత సంపాదించి ఏం లాభం?
ఒక్క పైసా కూడా తీసుకుపోగలమా? మిత్రులారా, ఆలోచించండి. మన గురించి పది మంది మంచిగా చెప్పుకునేట్టు జీవిద్దాం. ధన్యవాదాలతో మీ Noozilla Suribabu.